నమస్తే, maagulf news కు స్వాగతం. ప్రతిరోజు ఆరు దేశాల తాజా వార్తల బులెటిన్ మీకు అందించబడుతుంది. బహ్రెయిన్లో ప్రవాస కార్మికులు ఒక యజమాని నుండి మరొక యజమానికి చట్టబద్ధంగా ఎలా బదిలీ కావచ్చో లేబర్ మార్కెట్ రెగ్యులేటరీ అథారిటీ స్పష్టమైన గైడ్ లైన్స్తో రిమైండర్ జారీ చేసింది. కొత్త యజమాని ఎక్స్పాట్రియేట్ మేనేజ్మెంట్ సిస్టమ్ ఈఎంఎస్ ద్వారా వర్క్ పర్మిట్ అభ్యర్థనను సమర్పించడం ద్వారా బదిలీ ప్రక్రియను ప్రారంభించాలి. కాగా ప్రస్తుత యజమాని ఉద్యోగి రాజీనామాను అందుకున్నారని రుజువు చేయడం తప్పనిసరి. LMRA మరియు సంబంధిత సంస్థలు దరఖాస్తును ప్రస్తుత యజమానికి ఫార్వర్డ్ చేసే ముందు సమీక్షిస్తాయి. కార్మికుడు ప్రస్తుత యజమాని వద్ద ఒక సంవత్సరం కంటే తక్కువ కాలం పనిచేస్తుంటే యజమాని బదిలీ అభ్యర్థనను ఆమోదించవచ్చు లేదా తిరస్కరించవచ్చు. అయితే కార్మికుడు ఒక సంవత్సరం కంటే ఎక్కువ కాలం పూర్తి చేసి ఉంటే ప్రస్తుత యజమాని ఆ దరఖాస్తును తిరస్కరించలేడు. అయితే చట్టానికి అనుగుణంగా నోటీసు వ్యవధిని నిర్ణయించడానికి అధికారం కలిగి ఉంటారు. సాధారణంగా ముప్పై రోజులు లేదా ఒప్పందాన్ని బట్టి తొంభై రోజుల వరకు వ్యవధిని కోరవచ్చు. చివరగా దరఖాస్తు ఆమోదం పొందితే కార్మికుడు కొత్త యజమాని వద్ద చేరవచ్చు. ఈ ప్రాసెస్ మొత్తం ఎలక్ట్రానిక్ పద్ధతిలో పారదర్శకంగా జరిగిపోతుందని గైడ్ లైన్స్లో పేర్కొన్నారు.